పక్కన మహారాష్ట్రలో ఇలా శివాజీని చూసినట్టయితే శివాజీని ఇలా భుజాలకు ఎత్తుకున్నాం. మొన్న చూసినాం చావా సినిమా అని వచ్చింది, రక్తం మరిగిపోతుంది ఆ సినిమా చూస్తే. అంతకన్నా గొప్ప వీరుడు మన సర్దార్ సర్వాయి పాపన్న. గోల్కొండ కిలాకాడ తల ముండ వేరు చేసి ఢిల్లీ పాద్షాకు పంపిర్రు. అంతకన్నా గొప్పగా ఈ పాపన సినిమాని, పాపన చరిత్రలో సినిమా చేయొచ్చు. మా అన్న మా పై జై హింద్ నుండు అయాల ఎంతో శ్రమ కొర్చి పాపన సినిమా తీసిండు. అంతకన్నా గొప్పగా మళ్ళా పాపన సినిమాను చరిత్రకెక్కాల్సిన బాధ్యత మా జై హింద్ అన్నకు, వారి మిత్ర బృందానికి కూడా ఉన్నది. ఎందుకంటే ఇవాళ మనం అభివృద్ధి చెందినాం. గౌళ్ళు ఒకప్పుడున్న పరిస్థితులు లేరు. ఇవాళ గౌళ్ళను చూస్తే కొంతమంది ఆధిపత్య కులాలకు పెన్నులో ఉడుకు పుడుతుంది. అందుకే ఎక్కడైనా ధైర్యవంతంగా ఉన్నవాడు, తెలివిగల నాయకుడు ఎక్కడన్నా ఉంటే వాడిని కథం చేసే పని మీద ఉన్నారు. దానికి బెస్ట్ ఎగ్జాంపులే నేను, మా హరిశంకర్ అన్న, మధుయాష్ అన్న, పూర్ణరసన లాంటి వాళ్ళం. నేను ఇప్పటికి ఉస్మానియా యూనివర్సిటీ వచ్చి నాలుగు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసినా, నాలుగు సార్లు నాలుగు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసినా, ఒకసారి ఎమ్మెల్సీగా పోటీ చేసిన. మా అయ్యా వందల ఎకరాలు సంపాదించలే, కేవలం తాళ్ళెక్కి కళ్ళకిస్తేనే మా ఇల్లు గడుస్తుంది. అలాంటి కుటుంబం నుంచి వచ్చి నేను ఇవాళ ఎంఏ, ఎంఫిల్, ఎల్ఎల్ఎం, పిహెచ్డి చేసి డాక్టరేట్ తీసుకుని ఇవాళ మళ్ళా రాజ్యాధికారమే, political power is the master key అని చెప్పి, రాజ్యాధికారమే అంతిమ లక్ష్యం అని చెప్పి మళ్ళా పోరాటం కోసం పోయినవన్నా. ఇలా బహుజన్ సమాజ్ పార్టీ, ఇలా మేము చెప్తున్నాం, బహుజన్ సమాజ్ పార్టీ అరవై నుంచి డెబ్బై సీట్లు ఇస్తానంటే మేము ఆ పార్టీలో పనిచేసినాం. మా భిక్షపతి అన్న, మా ఉన్నారు చాలా మంది వచ్చారు. ఇలా గతంలో పనిచేసిన ఇంకొక అన్న కూడా పోటీ చేస్తాను వచ్చిండ్రు. మేమందరం కూడా పోటీలో ఉన్నాం. ఈ మా మా హుజూర్నగర్ నియోజకవర్గంలో దాదాపుగా యాభై వేల ఓట్లు ఉన్నాయి. నేను పోటీ చేస్తే ఇక్కడ ఎవరు కులాల పేర్లు చెప్పొద్దు. ఎందుకు చెప్పొద్దన్నా, ఒక రెడ్డి నేను పోటీ చేస్తే ఓడిపోతానని చెప్పి ఇవాళ లోపాయకారం ఒప్పందం చేసుకున్న మా బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ఇవాళ నాకు టికెట్ రాకోకుండా చేయడం జరిగిందన్న. నాకు టికెట్ వస్తే నేను వాళ్ళ ప్రభావం చూపుతున్నా అని చెప్పి నా నాకు టికెట్ రాకోకుండా కుట్ర చేసిండు. ఇంత కష్టపడి మేము పోరాటాలు చేసి ఎలక్షన్ టైంకి వచ్చేసరికి మమ్మల్ని ఖతం చేసే పని మీద పెట్టుకున్నారు. కానీ ఇవాళ గుండెల్లో పెట్టుకోవాల్సిన బాధ్యత మన బహుజన బిడ్డలందరిది. ఎవరు ఎక్కడ పోటీ చేసినా మన బహుజన బిడ్డలు, గౌడ బిడ్డలు పోటీ చేసిన వాళ్ళందరినీ గుండెల్లో పెట్టుకోవాలి. ఎందుకంటే నేను ఒక ఉస్మానియా ఉద్యమకారుడిగా చెప్తున్నా, ఇవాళ కేసీఆర్ కృషి చేయడానికి ఆ రోజు ఉరకమంటే ఉరికినాం, దూకమంటే దూకినాం, సావమంటే చచ్చినాం అన్న. ఆయన తీసుకుపోయి పది సంవత్సరాలు కుర్చీలో కూర్చోబెట్టినాం. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. రెండు వేల పదహారులో భుజాల మీద మోసుకొచ్చి ఉస్మానియా యూనివర్సిటీలో నేను స్వయంగా నేను స్వయంగా ఇలా రేవంత్ రెడ్డి గారికి పునాది వేయడం జరిగింది. నిన్న కోర్టు కేసుకు అటెండ్ అయ్యి వచ్చినాం. రేవంత్ రెడ్డి గారు ఏమనుంటే చెరుకు సుధాకర్ అన్న మేమంతా కూడా ఆ కేసులో ఉన్నాం. మేము పోరాటాలు చేస్తే ఇవాళ రెడ్లు, వెలమలు, కమ్మలు, మిగతా పెద్ద ఆధిపత్య కులాలందరూ కూడా ఇవాళ వాళ్ళు రాజ్యాధికారం వెళ్తున్నారు. పోరాటాలు ఏమో మరాయి, రాజ్యాధికారం ఏమో వాళ్ళ చేతిలో పోతుంది. దయచేసి ఇప్పటికైనా మన మిత్రులు లేస్తే ఫేస్బుక్ వాట్సాప్లలో ఒకటే మెసేజ్లు పెడతారు. ఇలా మీ మెసేజ్లు ఎందుకైనా తీసి జేబులో పెట్టుకోరు. ఎందుకు పెట్టుకురన్నా? ప్రపంచం ఇలా గ్లోబలైజేషన్ లో IT రంగంలో ఎక్కడికెక్కడికో పోతుంది. ఇలా మీరు ఒక్కొక్కళ్ళు ఫోన్ ఓపెన్ చేసి ఫేస్బుక్ లైవ్ పెడితే ఎక్కడ ఉన్న వేల లక్షల మంది కూడా మన వాళ్ళందరికీ కూడా ఈ సభ అర్థమవుతుంది. కానీ మనం ఏం చేస్తున్నాం? చేయాల్సిన కాడ పోరాటం చేయట్లే. ఎక్కడైతే చేయకో అవసరం లేని కాడ మన శక్తిని అంతా కూడా వృధా చేస్తున్నాం. దయచేసి ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరూ కూడా చాలా మంది నాయకులు కాకపోతే మాలాగా మాట్లాడలే వాళ్ళు మాట్లాడగల వాళ్ళు ఉంటారు, మాట్లాడలేని వాళ్ళు ఉంటారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు వాళ్ళు ఎవరు తక్కువ కాదు. కానీ మీ బుద్ధికి, మీ యొక్క పరిశ్రమకు, మీ శ్రమకు పని పెట్టాల్సిన సమయం ఆసనమైంది. ఎందుకంటే ఇలా గ్రామాలలో పోతే ఏ గ్రామం పోయినా మన బిడ్డలు కనీసం నలభై యాభై మంది కానిస్టేబుల్ బిడ్డలు ఉన్నారు, ఐదారు ఎస్ఐలు ఉన్నారు, టీచర్లు ఉన్నారు. అంతా మన గౌడ బిడ్డలు ఏ గ్రామంలో పోయినా కనపడుతున్నారు. ఒకప్పట్లాగా పరిస్థితి లేదు. ఇలా చదువుకున్న వాళ్ళు వచ్చినాం, ఖచ్చితంగా ఈ తెలంగాణ గడ్డ పైన చరిత్ర మారుస్తాం. రాబోయే ఎలక్షన్ లో political power is the master key అని చెప్పినట్టుగా మన చేతుల్లోకి రాజ్యాధికారాన్ని తీసుకున్నప్పుడే జనగామ జిల్లాకు పేరేందన్నా, ట్యాంకు బండు పైన మన పాపన్న విగ్రహాన్ని తొంభై అడుగుల విగ్రహాన్ని పెట్టగల సత్తా మన చేతిలో కొత్తది. వెనకడికో మన తాత ముత్తాతలు చెప్తారు, పెసరజాల పోగొట్టుకుని అటికలు ఎత్తుకున్నట్టుగా ఓటేమో ఎవరికో వేస్తున్నాం. ఇవాళ మనం వచ్చి మళ్ళీ మనకు అది కావాలి ఇది కావాలని చెప్పి బతిలాడుకుంటున్నాం. దయచేసి ఇప్పటికైనా కళ్ళు తెరుద్దాం. కళ్ళు తెరిచి మన ఓటు మనం వేసుకుందాం. ఓటు హమారా రాజ్ తుమారా, నై చలేగా నై చలేగా అని చెప్పి మనంతరం కూడా ముక్త కండంతో రాబోయే ఎలక్షన్ లో ఎవరు డబ్బులు ఇచ్చినా ఐదు వేలు ఇస్తే తీసుకోరు, పదివేలు ఇస్తే తీసుకొని జేబులో పెట్టుకోరు. కానీ మనోడు ఎవడైనా ఉంటే మనకు ఖచ్చితంగా వాళ్ళకు ఓటేసి గెలిపించుకోవాలని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాను.